అందరికీ నమస్కారం. ఒక చిన్న కథతో ఈరోజు మీ అందరినీ ఆహ్వానిస్తోంది Hemaayanam. మన ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా మనం మర్యాద ఇవ్వాలా వద్దా అనేదే ఈ కథలో విషయం. మరి కథలోకి వెళ్దామా? కథ పేరు పిలుపు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం. ముందు రోజే బయటంతా కడిగేసుకుంది సుజాత. పండగ రోజే అంటే చెయ్యలేదని. శంకరమ్మ ఉన్నా గేటు బయట కడిగి ముగ్గు వేయడానికే ఒప్పందం. కడగమంటే ఏమంటుందో తెలియదు కానీ ఖచ్చితంగా చేసి తీరాల్సిన ఇళ్లే చాలా ఉన్నాయి శంకరమ్మకు. అందుకే అన్నిటికీ ఆధారపడదు సుజాత. పండుగ రోజు ఇల్లు వాకిలి శుభ్రపడ్డాక ఇంకా స్నానానికి వెళ్ళబోతూ ఉండగా మేడ మీద నుండి మెట్లు కడుగుతున్నట్టు తెలిసింది. వెంటనే మెట్ల దగ్గరికి వెళ్ళి, అమ్మ మెట్లు కడక్కండి, ఇప్పటికే నేను మొత్తం శుభ్రం చేసుకున్నాను అంది సుజాత. ఆ కుళ్ళు నీళ్లన్నీ మళ్ళీ కిందన పడతాయన్న ఉద్దేశంతో. పండగ కదా అని కడుగుతున్నాను అంది మీద నుండి అమ్మాయి కొంచెం మొహం మార్చుకొని. అవునమ్మా నిజమే, కానీ ఇప్పటికే మేం కడిగేసుకున్నాం కదా అంది సుజాత. మరి మాకు పండుగే కదా అనాలని తోచలేదు సుజాతకి. ఏంటో ఏదో సినిమాలో చెప్పినట్టు సమయానికి పదాలు గుర్తురావు. నిజంగా ఎప్పుడూ సుజాతకి ఇది అనుభవమే. పోనీ మెట్లు కడిగాక కిందన కూడా నీళ్లు పోసిస్తాను అన్నమాట అమ్మాయి అనలేదు. పక్కవారికి కూడా పండగే అని ఆ అమ్మాయికి తెలియదా? తెలుసు, కానీ తమ ఇల్లు పరిసరాలు శుభ్రపడితే చాలు. వారి ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో కూడా దిగగానే ఒకసారి, మరో 2 నెలలకి ఉగాదికి ఒకసారి కడుక్కున్నారు. అప్పటికి ఆల్రెడీ కిందన శంకరమ్మ తోమి పెట్టిన గిన్నెలున్నాయి. అయినా సరే మెట్ల మించి అలాగే కడిగారు. అయినా సరే కొత్త కదా అని సుజాత ఏమీ అనలేదు. ఇంట్లోకి దిగినప్పుడు అంతకు ముందు నుంచి కొంచెం చెత్త ఉంటుంది కాబట్టి కడుక్కోవచ్చు, తప్పులేదు. తర్వాత కూడా ఒక 2 సార్లు అదే పని చేశారు. అయినా ఇంటి ఓనరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి గ్రానైట్ మెట్లు చేయించారు, ఫ్లోర్స్ మార్పించారు. అదంతా చేయించాకే ఇల్లు రెంట్కిచ్చారు. మరి అలాంటి ఫ్లోరింగ్ ఉన్న చోట ఎక్కడైనా మాపింగే కదా చేసుకోవాలి, కడగనవసరం లేదు. అయినా కూడా కడుక్కోవచ్చు, ఎప్పుడంటే పక్కవారికి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉన్నంత వరకు. కొన్ని నెలలు గడిచాయి. వేసవికాలంలో మే నెల మొత్తం మీదవాళ్లు లేరు, టూర్కు వెళ్ళారు. నెల గడిచాక వచ్చారు. మర్నాడు ఉదయాన్నే మెట్లు కడిగేస్తున్నారు బరబర. సుజాత తలుపు తీసి చూస్తే ఆ అమ్మాయి అత్తగారు మెట్లు కడుగుతూ కనిపించారు. ఏమండి, ఈ మెట్లు కడగడానికి కాదండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరు ఇలా కడిగితే ఆ దుమ్మంతా ఆ చెత్తంతా కిందకు వస్తుంది కదా అంది సుజాత. మరెలా అండి, నెల్లాళ్ళు లేం కదా, కడుక్కోకపోతే ఎలా, నెల్లాళ్ళు లేం కదా అని 4-5 సార్లు అన్నారు. తనేమైనా ఉండొద్దందా అనుకుంది సుజాత.
మా కోడల్ని కడగద్దని మీరంటే మానేశాం కదా అన్నారు. అప్పుడంది సుజాత, అవునండి మీ కోడలు కడుగుతూ పండగ కదా అంది, మరి మాకు పండగే కదా, ఈ మాట అప్పుడు అనాలని నాకు తోచలేదు, ఇప్పుడు అంటున్నాను అంది సుజాత. ఆవిడ మాట్లాడలేదు, మొహంలోకి చూసి ఊరుకున్నారు. పక్కింట్లో శంకరమ్మ కడుగుతోంది. అటువైపు చూసి అదిగో వచ్చింది కదా అన్నారు. అవునండి వచ్చింది, మాకు కడగడానికి కాదు, కేవలం తుడిచి బయట నీళ్లు జల్లు ముగ్గు వేయడానికే శంకరమ్మ అంది సుజాత. మరేం పర్వాలేదులేండి, నేను దానికి 10 రూపాయలు ఇచ్చి కడిగించేస్తానులేండి, దానికి చెప్తాను కడిగేయమని, అది కడిగేస్తుంది అన్నారు 4-5 సార్లు అది ఇది అని. శంకరమ్మకి ఏమనిపించిందో తెలియదు కానీ సుజాతకు చాలా కష్టంగా అనిపించింది. సుజాత ఎవరిని అది ఇది అని సంబోధించదు, పేరు పెట్టి పిలుస్తుంది. దానికి దీనికి అని అనడం కూడా నచ్చదు. ఆవిడ అలా అంటూ ఉంటే చాలా చివుక్కుమంది మనసు. ఇంకా మాటలు అనవసరం అనుకుని ఊరుకుంది సుజాత. తర్వాత శంకరమ్మ వచ్చి కడుగుతోంది. ఆ అమ్మాయి శంకరమ్మతో మీదకొచ్చి డబ్బులు తీసుకో అని చెప్పింది. మరి శంకరమ్మ వెళ్ళిందో లేదో సుజాత అయితే చూడలేదు, కానీ వాళ్లే తీసుకొచ్చి ఇవ్వాలి కదా అన్నట్టు అనిపించింది. ఏంటో సుజాత ఇలా పక్క వాళ్ళ గురించి కూడా ఆలోచించి అసలు బుర్రపాడు చేసుకుంటూ ఉంటుంది. అసలు పనిచేసే వాళ్ళని కానీ బయట ఏదైనా అమ్ముకునే వాళ్ళని కానీ అది ఇది వాడు వీడు దానికి దీనికి వాడికి వీడికి అలా అనడంలో మనకు అసలు ఏమి హక్కు ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది సుజాత. అలా ఆలోచిస్తుంటే ఆ మధ్య సుజాత అక్క చెప్పిన విషయం గుర్తొచ్చింది. సుజాత అక్క చిన్న కోడలు ఢిల్లీ నుంచి వచ్చిన అమ్మాయి. అక్కడ ఢిల్లీలో వాళ్ళ ఇంటి దగ్గరైనా ఎక్కడైనా సరే పనిచేసే వాళ్ళని పేరు పెట్టి కానీ ఒక మర్యాద లేకుండా కానీ సంబోధించకూడట. ఏదైనా ఒక వరస పెట్టే పిలవాలట, దీది, బాబీ, నాని ఇలాగా. అసలు మర్యాద లేకుండా ప్రవర్తించిన వరస పెట్టి పిలవకపోయినా సరే వాళ్ళకి నచ్చదట, పని కూడా మానేసి వెళ్ళిపోతారట. అలాంటి సంస్కారం పద్ధతులు అన్ని చోట్ల ఉంటే బాగుండు అనుకుంది సుజాత. మరి ఈ కథ ఎలా ఉందో మీ అభిప్రాయం తప్పకుండా చెప్తానని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.